తెలుగు బుల్లితెరపై నెంబర్ వన్ కామెడీ షోగా వెలుగొందుతూ సుదీర్ఘకాలంగా ప్రభావాన్ని చూపిస్తోంది జబర్దస్త్. ఒకవైపు వినోదాన్ని పంచుతూనే మరోవైపు ఎంతోమంది ఆర్టిస్టులను అందిస్తోంది సినీ పరిశ్రమకు. ఎంతోమంది ఇండస్ట్రీకి పరిచయమయ్యారు ఈ షో ద్వారా. ఈ షో ద్వారా ఫేమస్ అయి సినిమా అవకాశాలు దక్కించుకున్న వారిలో షేకింగ్ శేషు ఒకరు. తనకంటూ ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకున్న ఆయన చాలా సినిమాల్లో మెప్పించారు తన నటనతో. తాజాగా శేషు ఉదయ్ కిరణ్ మరణంపై చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. గతంలో ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన. ఇప్పుడు అది వైరల్ అవుతోంది. ఆయన మాట్లాడుతూ, జబర్దస్త్ సెట్లో నాతో అందరూ ఎంతో స్నేహంగా ఉండేవారు. సీనియర్లైనా నన్ను గౌరవంగా పిలుస్తూ ఉంటారు. అందరూ డాడీ బాబాయ్ అని పిలుస్తారు. జడ్జిలు కూడా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడేవారని తెలియజేశారు. శేషు కొనసాగిస్తూ, నాకు జబర్దస్త్ వల్లే మంచి గుర్తింపు వచ్చింది. అక్కడ నా ప్రదర్శన చూసిన తర్వాత చాలా సినిమాల్లో ఆఫర్లు వచ్చాయి. కొందరైతే నా స్కిట్లు చూసి అవకాశాలు ఇస్తామని పిలిచారు. సాయిధరమ్ తేజ్ సుప్రీం సినిమాలో ఛాన్స్ కూడా అలాగే వచ్చింది. ఎన్ని సినిమాలు చేసినా జబర్దస్త్లో పెట్టిన షేకింగ్ శేషు అనే పేరుతోనే అందరూ పిలుస్తుంటారని తెలియజేశారు ఆయన. శేషు కంటిన్యూ చేస్తూ, అనిల్ రావిపూడి దగ్గరికి వెళ్తే సినిమా షూటింగ్ నలభై ఐదు రోజులు ఉంటుంది, నీకు ఓకేనా, జబర్దస్త్ ఏం చేస్తారని అడిగారు. నేను రెండు చూసుకుంటాను సార్ అన్నాను. అప్పుడు ఆయన జబర్దస్త్ కావాలా సినిమా కావాలని అడిగారు. ఆ తర్వాత షో వాళ్ళకి చెబితే ఒప్పుకున్నారు. దీంతో సినిమా చేశా, అలా జబర్దస్త్ మానేసా అని వివరించారు. అదే ఇంటర్వ్యూలో శేషు, ఒక దశలో అవకాశాలు రాలేదని చచ్చిపోవాలని అనిపించింది. నటించడం కోసమే ఇండస్ట్రీకి వచ్చిన వాడికి మంచి డైరెక్టర్ సినిమాలో అవకాశం రాకపోతే ఏం చేయాలి? సంసారాన్ని పోషించలేని వాడు ఆత్మహత్య చేసుకుంటున్నట్టే. గొప్ప దర్శకుల సినిమాల్లో అవకాశాలు రాకపోతే చాలా బాధగా ఉంటుందంటూ బాధపడ్డారు ఆయన. తెలుగు చిత్ర పరిశ్రమలో తక్కువ సమయంలోనే స్టార్గా ఎదిగిన వారిలో ఉదయ్ కిరణ్ ఒకరు. ఈ యంగ్ హీరో ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఇంటర్వ్యూలో శేషు దానిపై స్పందించారు. గతంలో హీరో ఉదయ్ కిరణ్ అవకాశాలు రాకనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన చావుకు అవకాశాలు ఇవ్వని వాళ్లే కారణమంటూ సంచలన వ్యాఖ్యలే చేశారు ఆయన. జబర్దస్త్ కమెడియన్గా ఎనలేని గుర్తింపు సొంతం చేసుకున్న శేషు ఆ తర్వాత ఈ షోను మానేసి సినిమాలో నటించారు. కొన్నేళ్ల పాటు వరుసగా ఆఫర్లు సొంతం చేసుకున్నారు. కానీ తర్వాత అవకాశాలు అందుకోలేకపోయారు. యూట్యూబ్లో ఇంటర్వ్యూలు చేస్తూ కనిపిస్తూ ఉన్నారు ఆయన.